బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయం బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచు ఉండిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉంటారు, ఉపవాసం ఉంటూ ఉంటారు, వేదన చెందుతూ ఉంటారు ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి ఏలియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆయన ఒక పందెం వేసినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఏమనంటే, మీరు బయలు దేవతకు మీరు ప్రార్థన చేయండి, నేను యెహోవా దేవునికి ప్రార్థన చేస్తానని అక్కడ ఆయన ఈ మాట చెప్తూ ఉన్నాడు. అయితే ఆ బలిపీఠం మీద నీళ్లు పోసి విస్తారంగా నీళ్లు దొర్లించినట్టు వ్రాయబడి ఉన్నది. ఆ దొర్లింపబడినటువంటి నీళ్ల వలన జరిగినటువంటి కార్యం ఏంటంటే, రక్తము కారునంత బాధతో వేదన ప్రార్థన చేస్తున్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తాను, మీరు బయలుకు ప్రార్థన చేయండి అని ఏలియా భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. వారు అలాగూ ప్రార్థన చేయడానికి ఆయన చేసినటువంటి క్రియ ఏంటంటే, బలిపీఠం మీద నీళ్లు పోయడం, తర్వాత కట్టెలు పేర్చి అవన్నీ సిద్ధపరిచిన తర్వాత వారు హృదయంలో ఎంతో వేదనతో ప్రార్థన చేసినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. వారి ప్రార్థనకు జవాబు రానందువలన దైవజనుడైనటువంటి ఏలియా అక్కడ ప్రార్థన చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆయన ప్రార్థన చేయగానే ఆకాశం నుండి అగ్ని కురిసి కట్టెలను, తర్వాత అక్కడ పెట్టినటువంటి ఎద్దులను, నీళ్లును దహించి బూడిద చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా.
దాని
బలిపీఠం మీద నీళ్లు కుమ్మరించబట్ట వర్షం పడడానికి సాదృశ్యంగా ఉన్నదంట ప్రియులారా. అలాగే ఎక్కడైతే నిప్పు కనబడుతూ ఉన్నదో, ఎక్కడైతే అగ్ని కనబడుతూ ఉన్నదో వారి శ్రమ కూడా అంత మిక్కుటమైనదిగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు అని చెప్పడానికి రుజువుగా దైవజనుడైనటువంటి ఏలియా అహాబును భోజనం చేయమనని సెలవిస్తూ ఉన్నాడు. ఇక కరువు తీరిపోయిందని సెలవిస్తూ ఉన్నాడు. మనం గ్రహించాలి. అలాగే నిశ్చయముగా దేవుడు వర్షాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. నేను దేవుని సన్నిధిలో కోరినట్టుగా మీ ప్రార్థనలన్నిటికీ ఆన్సర్ వచ్చేసింది అన్నట్టుగా చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనకు రుజువుగా దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు, నా నామమున నన్నేమడిగితే మీకు అది అనుగ్రహిస్తానంటాడు. భక్తులైనటువంటి మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపించినట్టుగా దైవజనుడైన ఏలియా ప్రార్థన చేయగా ఆకాశం నుండి వర్షాన్ని కుమ్మరించడానికి రుజువుగా దేవుడు ఒక మేఘాన్ని చూపించినట్టు వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయులకు దేవుడు తోడై ఉన్నాడని చెప్పటానికి రుజువుగా దేవుడు పగలు మేఘస్తంభంలోనూ రాత్రి అగ్నిస్తంభంలోనూ ఇశ్రాయేలీయుల వెంట నడిచినట్టు వ్రాయబడి ఉన్నది. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఏ విషయం ప్రార్థన చేస్తున్నా కూడా దానికి ఆన్సర్ ఇచ్చినట్లుగా దేవుడు భక్తుల జీవితాల్లోనూ మన జీవితాల్లోనూ ఎన్నో ఎన్నో ఘనకార్యాలు చేసి చూపిస్తూ ఉంటాడు ప్రియులారా. రాజులు అధికారుల కంటే కూడా దేవుడు గొప్పవాడని రుజువు అయ్యేటట్టుగా, బయలు ప్రవక్తలందరికీ సిగ్గు కలిగేటట్టుగా దేవుడే యెహోవా దేవుడే అధికుడని రుజువు అయ్యేటట్టుగా ఆ ఘనకార్యం దేవుడు చేసి చూపించాడు. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆన్సర్ ఇచ్చినప్పుడు భక్తుల ప్రాణము తెప్పరిల్ల చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. వారి ప్రాణము తెప్పరిల్ల చేస్తూ సకల సంతోషం సమాధానము వారికి అనుగ్రహిస్తూ గెలిపించినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. ఉదాహరణకు మొర్దెకై ఎస్తేరులు ప్రార్థన చేసినప్పుడు హామానుకు ఉరికొయ్య విధించబడ్డం, మొర్దెకై తప్పించబడ్డం చూసినప్పుడు జనులందరూ కూడా నిజంగా వీరికి దేవుడు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా వారి ప్రార్థనను దేవుడు ఆలకించాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఎన్నో విషయాలు మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం, కనికరించయ్యా అని వేడుకుంటూ ఉంటాం, నీ కనికరం నా మీదికి రాని అయ్యా అని మనం దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉంటాం. అలాగ భక్తులు ప్రార్థించగా దేవుడు నీళ్లను ద్రాక్షారసముగా అలనాడు కానా వివాహములో చేసినట్టుగానే భక్తులు ఏలియా ఎలీషాలు కూడా ఎన్నో ఘనకార్యాలు ఎన్నో అద్భుతాలు చేసి చూపించారు ప్రియులారా.
భక్తులైన యెహోషువ సూర్యచంద్రులను ఆపి దేవునికి మహిమ తెచ్చాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా భక్తుడైన ఏలియా ప్రార్థన చేసినట్టు, ఎలీషా ప్రవక్త ప్రార్థన చేసినట్టు, యెహోషువ ప్రార్థన చేసి వారి జీవితాల్లో దేవుడు చేసిన ఘనకార్యాలను వివరించినట్టుగా మన జీవితాల్లో కూడా ఘనకార్యాలు, శుభకార్యాలు, శ్రేష్టమైన కార్యాలు చేసి చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా వేకువన లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టే వారముగా, ప్రార్థించే వారముగా, కనిపెట్టే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి స్తుతించి, ప్రార్థించి, కీర్తించి, ఘనపరిచి, హెచ్చించి ఉంటారని దేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. ఇలాగే మీరు ప్రార్థనలోను విశ్వాసంలోను పట్టుదల కలిగి, రోషం కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులుగా నిలవాలని, ఈ ఉదయకాల దీవెనలు సమృద్ధిగా మీరు అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కోరినట్టుగానే మన ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం అన్ని విషయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మనందరినీ జ్ఞాపకం చేసుకున్నారు. సజీవుడుగా ఉన్నారు, సత్యవంతుడుగా ఉన్నారు, నిజమైన దేవుడుగా ఉన్నారు, నిలిచి ఉన్న దేవుడుగా, మంచి దేవుడుగా, గొప్ప దేవుడుగా ఉన్నారయ్యా. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నా తండ్రి ఉదయకాల సమయాన్ని మా కోసం సిద్ధపరిచినందుకు స్తుతిస్తున్నాను. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా మీ సన్నిధిలో ప్రతి విషయం మేము ప్రార్థించి పొందుకొని మీ ఆశీర్వాదపు జల్లులు అనుభవించినట్లు సహాయం చేయమని, అలాగే ఈ మాటలు విన్న బిడ్డలందరి విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యమందు, అలాగే తన వివాహ విషయంలో, సంతాన విషయంలో, తండ్రి జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, బిజినెస్లో, అన్ని విషయంలో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందువని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందవని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.